Hello everyone, welcome back to my channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియోలో వరలక్ష్మి వ్రతాన్ని నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. నేనైతే ఎక్కువ ఎక్కువ హడావిడి లేకుండా చాలా సింపుల్గా ప్రశాంతంగా వరలక్ష్మి వ్రతాన్ని అయితే సెలబ్రేట్ చేసుకున్నాను. ఆ రోజు చాలా త్వరగా లేవడం వల్ల అండ్ అలాగే ముందు రోజే కొన్ని ప్రిపరేషన్స్ చేసుకోవడం వల్ల పూజ అయితే చాలా త్వరగా అయిపోయింది. నేను ఇక్కడ వచ్చేసి పూజకి నైవేద్యం కోసం ఫస్ట్ అయితే స్వీట్ పొంగల్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. ఒకే టైంలో 3 పొయ్యిల మీద 3 ప్రసాదాలను అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. స్వీట్ పొంగల్ చేసే ప్రాసెస్ లోపే ఇక్కడ ప్రసాదం కోసం అయితే పులిహోర కూడా రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి వడల కోసం పిండిని కూడా రుబ్బేసి పెట్టేసుకున్నాను. ఇంకా స్వీట్ పొంగల్ చేసే లోపే గుగ్గిళ్ళని కూడా ఉడకపెట్టేసుకున్నాను. ఇవి కూడా రెడీ అయిపోయాయి. ఇంకా ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత ఇంటి గుమ్మానికి పసుపు కుంకుమ పూలతోటి అలంకరించేసుకున్నాను. ఇంకా దేవుడి పటాలకి పసుపు కుంకుమ పూలతోటి అందంగా అలంకరించేసేసుకున్నాను. అండ్ then next వచ్చేసి నేను ప్రిపేర్ చేసినటువంటి ప్రసాదాలన్నీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించేశాను. అండ్ then ఫైనల్గా వచ్చేసి దీపం వెలిగించేసి కొబ్బరికాయ కూడా కొట్టేశాను. సో ఇలాగ చాలా సింపుల్గా వరలక్ష్మి వ్రతాన్ని నేనైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాను. సో ఇక్కడ చూసారా, పూజ అయితే చాలా త్వరగా 9 లోపే కంప్లీట్ అయిపోయిందనమాట. సో నేనైతే ఇలాగ వరలక్ష్మి వ్రతాన్ని కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా ఇంటి పైన ఉండేటువంటి ఆంటీ వాళ్ళ ఇంటికి వాయనం తీసుకునేదానికి వెళ్ళాను. ఆంటీ అయితే అమ్మవారిని ఎంత అందంగా రెడీ చేసిందో చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. నేనైతే వాయనం కోసం ఎప్పుడు వెళ్ళలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం. ఇంతటితో నా వరలక్ష్మి వ్రతం అయితే ఇలాగ కంప్లీట్ అయిపోయిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. I hope ఈ వ్లాగ్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.